ఈ రోజు ఎయిర్పోర్ట్ తాలూకా చుట్టుపక్కల మీరు ప్రాంతం చూస్తే ప్రపంచంలో ఉండేటటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఎయిరోస్పేస్ ఇంజనీరింగ్ కి ఏరోస్పేస్ మ్యానుఫ్యాక్చరింగ్ కి ఐటీ సర్వీసెస్ కి హాస్పిటాలిటీ సర్వీసెస్ కి ఎయిర్పోర్ట్ చుట్టూ కూడా వచ్చాయి శంషాబాద్ లో ఏ రకంగా రియల్ ఎస్టేట్ పెరిగిందో చూశారు శంషాబాద్ నగరమే ఏ రకంగా డెవలప్ అయిందో మీరు చూశారు కాబట్టి ఎయిర్పోర్ట్లు అనేటటువంటివి కేవలం ఈ రోజు ఉండేటటువంటి కనెక్టివిటీ గురించే కాదు మనకి భవిష్యత్తులో కూడా దాని తాలూకా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఒక ఆలోచనతో మనం ముందుకు నడవాలి చిన్న చిన్న నగరాలు చిన్న చిన్న ప్రాంతాలు కూడా ఎయిర్పోర్ట్ కోసం డిమాండ్ చేస్తున్నాయి గతంలో అయితే రాష్ట్రానికి ఒక ఎయిర్పోర్ట్ గా ఉండేది ఎక్కడ ప్రధాన నగరం ఉందో ఎక్కడైతే రాజధాని ఉందో అక్కడ నుంచి ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేది ఒక నానుడిగా ఉండేది కానీ ఈ రోజు పెద్ద ప్రాంతం కాదు చిన్న ప్రాంతం కాదు ఎక్కడ ప్రజలు ఉంటున్నారో అక్కడ ఖచ్చితంగా ఒక ఎయిర్పోర్ట్ ఉండాలనేటటువంటి ఆలోచన ఒక యాస్పిరేషన్ ఈ రోజు భారతీయులందరిలో కూడా వచ్చింది ఒక ఎయిర్పోర్ట్ గాని ఒక ప్రాంతానికి తీసుకొని వస్తే దాని తాలూకా ప్రభావం ఆ డెవలప్మెంట్ ఆ ఏరియా మీద ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం అందరం తెలుసుకోవాలి రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ గాని పర్యాటక రంగం కానీ జాబ్ క్రియేషన్ కానీ లేకపోతే ఎకనామిక్ యాక్టివిటీ గానీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ గాని ఇలా ఏ రంగం తీసుకున్న ఒక్క ఎయిర్పోర్ట్ అనే పేరుతో ఒక దగ్గర ఎక్కడైనా మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ ప్రాంతం తాలూకా రూపురేఖలే రోజు మారిపోయే పరిస్థితికి వస్తుంది ఆ శక్తి ఒక ఎయిర్పోర్ట్ కి ఈ రోజు ఉంది అది ప్రజలు గాని నాయకులు గాని ప్రభుత్వాలు గాని ఇవన్నీ కూడా గుర్తించి ఎక్కడికక్కడ ఎయిర్పోర్ట్లు పెట్టాలనేటటువంటి